Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా చిన్న చక్కని కథతో వచ్చేసాను. కథ నచ్చితే లైక్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ మరవకండి. కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు శివపార్వతులిద్దరూ కైలాసంలో కూర్చొని ఉన్నారు. అమ్మవారు ఒక ప్రశ్న అడిగారు శివయ్యను. ఈ సృష్టిలో ప్రకృతి గొప్పదా, పురుషుడు గొప్పవాడా అన్నది ప్రశ్న. అది విన్న శివుడు, పురుషుడే లేకపోతే ప్రకృతికి అస్తిత్వం ఉండదు అన్నాడు. ఈ సమాధానం అమ్మవారికి నచ్చలేదు. కాస్త వాదోపవాదాలు ఇద్దరి మధ్య జరిగాయి. ఆ వాదన కాస్త ఇంకాస్త పెరిగింది. వెంటనే అమ్మవారి కోపం వచ్చేసేసి ప్రకృతి గొప్పదని తెలియజెప్పాలనుకొని తన శక్తినంతా ఉపసంహరించుకొని అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన మరుక్షణమే జీవులన్నీ ఆహారం లేక రోధించసాగాయి. చూస్తూ ఉండలేదు కదా అమ్మ. వెంటనే కాశీ పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్న జీవులన్నిటికీ, అక్కడ ఉన్నటువంటి కోటాను కోట్ల జీవులన్నిటికీ తనే స్వయంగా ఆహారం వండి వడ్డించసాగింది. శివయ్యకు ఆకలి ఎలాగూ లేదు, కానీ శివగణాలున్నాయి కదా, వారి యొక్క ఆకలి తీర్చేందుకు శివయ్యనే స్వయంగా కాశీపట్టణానికి వెళ్ళాడు. భిక్షాపాత్రతో అమ్మవారి ముందు నిలబడ్డాడు. శివయ్యను అలా చూడగానే అమ్మవారికి ఆనందం అనిపించింది. తనే గెలిచాను అనుకుంది. కానీ మరుక్షణంలోనే తన భర్త తన ముందు అలా నిలబడేసరికి కాస్త బాధపడింది. వెంటనే శివయ్య అమ్మవారి చేయి పట్టుకొని కైలాసానికి తీసుకెళ్తూ నచ్చ చెప్పాడు. శక్తి లేకుంటే ఏదీ ఉండలేదు. ఎవరైనా శక్తిహీనుడు అంటారే కానీ విష్ణుహీనుడు, శివహీనుడు అనరు. అంటే ప్రకృతే ముందు అన్నాడు. అదేవిధంగా శక్తి లేనటువంటి శరీరం శవంతో సమానం. శక్తి ఉన్న శరీరమే శివం. కాబట్టి ప్రకృతి పురుషుడు ఇద్దరు ఉంటేనే మనుగడ ఉంటుంది అన్నాడు. ఇదంతా సృష్టిలో ఇద్దరు సమానమే అని చెప్పడానికి ఆది దంపతులు ఆడిన నాటకం. ఇదండి ఈరోజు కథనం. నచ్చితే తెలుసు కదా, ఒక లైక్, వీలైతే చిన్న కామెంట్. దయచేసి చాలామందికి షేర్ చేయండి. ఇలాంటి కథల్ని వాళ్ళకు కూడా తెలియజేసేలా చేయండి.